అలాగే ఒకసారి చక్కటి దండ ప్రమార్గము చేద్దాం బాబు.
అలాగనే చేద్దామమ్మా.
ఆహా. నద నదన ప్రాణనాదాన ప్రాణనాద నాదాన దేవదేజ నాద
అయ్యో నా దివ్య తేజ,
నీకు జలపది వేల దండమే నా ప్రాణనాద నాదాన దేవతేజ నీకు నాదాన దేవతేజ నీకు.
అయ్యో నా దివ్య తేజ.
భాగ్యము కలుగును ప్రాణేశ్వర.
అబ్బా అబ్బా అబ్బా, మేము చూస్తా ఉంటే
ఆ, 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 ఏమిట్రా?
ఏమందము ఏమి జంటప్ప.
ఆహా
మాయప్ప సన్నగా మాయమ్మే లావుగా మతి తప్పి కుర్రాలే అందరూ వెళ్ళిపోయి.
పదవరకే కొడతాను, పదమెట్టే చేస్తాను, నీ మగమే నా తూటే నీ మగానికి నా. రే ఏమన్నా నువ్వు అనింది?
నన్ను కాదులే నువ్వు అది,
నువ్వేమన్నా అనింది?
నేను మాయమ్మ అంటే మాయప్ప అంటే
మళ్ళా మళ్ళా అమ్మ తర్వాత అప్ప తర్వాత. రే మేము రెడ్డి సార్లము, రెడ్డోరు కాబట్టి ఇట్లున్నామురా. మీరు తక్కువ నా బట్టలు కాదు మేము, మాది నా బట్ట.
మళ్ళీ ఏ
ఏ మాది నా బట్ట. ఆ ఇంటి కూడా ఆ ఇంటి కూడా ఆ ఇంటి కూడా తిని పాట పడతారేమో.
చూడండి, నేను మంచిగా చెప్తాను మాటలు మర్యాదకి రాని.
ఏమిరా ఆ ఏమి?
తక్కువ నా బట్ట తక్కువ నా బట్ట అంటే
ఏ నీ ఎప్పుడు నీ ఎమ్మడికి నీ సిద్ధల పల్లెలకి వేసిన నా సాడు బట్టు పయ్య కొట్టుకోపోతే నీ పల్లెల సిద్ధలంతా కూడా.
నీది నోరా ప్లాస్టిక్ రబ్బరా.
ఆ మీ అమ్మను అడుగు చెప్తుంది.
ఓహో
నాదా ప్రాణేశ్వర, వారితో మనకు పనిలేమి గిని.
బామ దొరసాని. ఆహా
ప్రాణేశ్వర.
సభామందిరానికి పిలిచిన మాత్రన మన సందేహం కలిగి ఉన్నదా?
అవును నాదా. నాదా ప్రాణేశ్వర,
ఆహా
నాదా ఈ ఇంద్ర వెలసిన ఈ దేవసభకు నన్ను పిలచిన పనులేమి నాదా?
ఆహా అవును బామ్మ దొరసాని.
అలాగనే తెలపండి ప్రాణేశ్వర.
బామ్మ విని బంగారు కుమాలి బామ్మ దొరసాని,
బామ వినవే బంగారు కోమాలి బామ తెరసాని నీవా.
అరే బామ్మ విని బంగారు కుమాలి బామ్మ దొరసాని, ఆలకించావే బామ్మ దొరసాని.
అదేమి నాదా? అదేమి నాదా? నాది మాటలు నీవు.
పరమట దేశం
అవును నాదా? పరమట దేశము ఇద్దల పేరమ పైలసి నానే భార్య. చిన్న కొడుకు వెంగల్లరెడ్డికి,
చిన్న కొడుకు ఎంగల్లరెడ్డికి ఎదురులేవంటగా బామ్మ.
చిన్న కొడుకు వెంగల్లరెడ్డికి ప్రాణేశ్వర.
సరే నాకు ఆహా పరమట దేశం.
నాదా
ఏయ్
కాదు, వాళ్ళమ్మని వాళ్ళ అయ్యని వాళ్ళ అక్కయ్యలందరినీ పంపిస్తాను నా బట్ట. అందుకే తక్కువ నా బట్టలు మన ఇంట్లోకి తేవద్దంటే తెస్తావు ప్రాణేశ్వర నువ్వు.
ఆహా బామ్మ దొరసాని, వాళ్ళు కూడా బామ్మ దొరసాని.
ఆ నాదా ప్రాణేశ్వర, అదేమి నాదా?
ఆహా బామ్మ పరమట దేశం భారత పోతున్నామే బామ్మ.
అవును కదా నాదా?
సరే నాకు మన తలారి వారి చిత్ర సత్యాన్నం గట్టి
అలాగనే నాదా,
ఇచ్చి పైకమిచ్చి అలాగనే కట్టి పంపే ఏ బామ్మ. సరే నాకు ఆహా
నీవు ఇద్దరు బేరం పోయే ముందు నా మనసులో ఒక చిన్న సందేహం ఉన్నది, అలాగ నీకు వివరిస్తాను, ఆలకించండి ప్రాణేశ్వర.
అటువంటి అలాగనే బామ్మ.
ఆహా నాద నాద నా ప్రాణ నాద నా ప్రాణ నాద ఓ నాది నాదా, ఏడు మంది కన కొడుకుల సంపద మనకే కలిగినది. అట్లా ఆరు మంది కన్న కొడుకులకైనా పెళ్ళే చేసితిమి నాదా, లగ్నము చేసితిమి మనము. నాదా చిన్న కొడుకు వెంగల్లారెడ్డికి పెళ్ళే కాలేదే నాదా, లగ్నము కాలేదు నాదా. అట్లా పరమట దేశము ఎత్తల బేరము పొయ్దలసినావా నాదా, పొయ్దలసినారా నాదా. నాదా ప్రాణేశ్వర,
ఆహా బామ దొరసాని.
ఏడు మంది కన్నా కుమారులు మనకు జన్మించిన ఆరు మందికైనా మన పాల్గొనే వ్రతం వివాహము చేశాము.
ఆహా ఆహా
అలాగే నా చిన్న కొడుకు వెంగళరెడ్డికి వివాహము కాలేదు కాబట్టి మీరు ఎద్దులు కొనుక ముందైనా కొన్న తర్వాత అయినా ఎక్కడైనా చక్కని అమ్మాయి ఉంటే సంబంధం కూర్చుకొని వస్తారా నాదా?
అవును బామా. ఆహా ఆహా ఆ మరి అలాగనే బామా.
అలాగే నువ్వు కొలువు కోడకు వెళ్ళి కొలువై ఉన్నా మన తలారి మనతో సద్ది బుద్ధి అన్నము తయారు చేసి పంపిస్తాను ప్రాణేశ్వర.
ఆహా మరి అలాగనే బామా.
రెడ్డి మాటలే వాళ్ళకిచ్చారా బామా దొరసాని అట్లా బెదిరేటి సాని అట్లా అట్లా నగిరి లోపల బయలుదేరానే బామా దొరసాని అట్లా బెదిరేటి అట్లా తల్లరి వన్నీ ఎంట తీసని బామా దొరసాని అట్లా ససవల నాకు అట్లా పరుగు పరుగు నా పోతాదమ్మా సాసవల నాకు అట్లా లోపల బయలుదేరని బామా దొరసాని అట్లా తోటి వడ తలారి వడ తోటి తలారి వడ
తోటి వాడతో
ఏ పట్ట పట్టారా శంక పట్టారా తోటి తలారి నీవా. యారు నువ్వు చెయ్యింది
ఏం సంగటి ముద్ద అనుకుంటే కదమ్మా నేను సత్తి కట్టినావు కదా
నా బట్ట కాదురా, నీ చేతులు పులి కూడా నీ చేతులు అంకవులు పట్టకపోనా నీకేం పోయే కాలం యారా నువ్వు చేతులేసింది?
మా సంగ మా సంగటి సర్దు ముట్ట కొట్టినావు కదా, సంగటి ముద్ద అని కొట్టుకుంటాము.
నీ కన్ను కనపడలేదులే. బాబు తలారివాడా, మా రెడ్డి వారు చెప్పినట్లు పదివేల రూపాయల పైకము, బిల్లల మెట్టులు, ఎండిసల కోడి, సద్ది బుద్ధి అన్నము అంతా తయారు చేసి పెట్టాను.
ఆహా అలాగేనమ్మా. ఏమేమి కట్టినావమ్మా?
చూడు నాయనా, నా పూకుడీలు రెండు కట్టినా.
ఏయ్ పూరీలు,
పూరీలు నాయనా. మూడు కోడిగుడ్లు పెట్టినా, మీ అప్పకి రెండు, నీకు ఒకటి.
మూడు కోడిగుడ్లా? వావ్ చాలిచ్చమ్మా.
యా
ఆదివారం నేను కౌసు తిన్నా తెలియదు నీకా?
ఆదివారం కోసి తినవా?
నేను తిన్నమ్మా, నాకు నచ్చదా?
నచ్చదా?
నా గుడ్డు కూడా అప్పకే పెట్టా అసలు తినేని.
నీది కూడా మీ అప్పకేనా? ఏందిరా
గుడ్డుమ్మా,
కోడిగుడ్డు? బట్ట కోడిగుడ్డు
అదే అమ్మా, నా గుడ్డు కూడా అప్పకే పెట్టేస్తా.
పక్కన అది పెట్టినా
ఏంది
నా తుటిసు.
చెవు తెలియకపోతే గమ్మున ఉండు.
అదే రా లెగ్ పీసు లెగ్ పీసు పెట్టినా.
పక్కన పెట్టినవా?
దాంట్లోకి అది పెట్టినా.
ఏందమ్మా అదే?
మన ఇంట్లో వెనకాల రోలు ఉండలా, వెనక రోలు ఊరిపిండి నూరిన ఊరిపిండి పెట్టినా.
ఓహో, గోంగూర, గోంగూర చట్నీ.
బాబు తలారివాడా, అలాగైనా మీ అప్పతో ఒక మాట చెప్పినా మీ అప్ప మర్చిపోతాడేమో, నీతోనే చెప్తా, మీ అప్ప గుర్తు చెయ్యి.
అలాగనమ్మా,
మీ అప్ప అక్కడ అక్కడ తిరిగితే మతిపోతుంది, మీ అప్పకి గుర్తుండదు. నువ్వైనా చెప్తావా?
అట్లా నేల కట్టుకొని తెచ్చింది నువ్వు గమ్మున అయిపోయిందా?
అయ్యో అబుద్ధి చేసుకుంటాను ఆయన అట్లా.
ఏ గ్రేడ్ సాయి అయితే
బాబు నా చిన్న కొడుకు ఇంకా పెళ్లి కాలేదు కదా ఎంగళరెడ్డికి, సంబంధం చూసుకోరమ్మన్నా నాయన.
ఏం సంబంధం? గాలి సంబంధమా?
మీ అమ్మకి రానీలే.
గాలి సంబంధం అంటే చూడమ్మా, గాలి సంబంధమా, ముహూర్త సంబంధం, వాయువు, ఇన్ని సంబంధం. ఏమి సంబంధం అనుకోలేదు నీకా?
నీ అయినోళ్ళకి పోయినోళ్ళకి కొలకోట బంధువులకి నీ ఎనుకు ముందు వాగు ఒక్క నీ నట్టింటికి నీ కడపానికి నీ ఇంట్లోకి నీ నట్టింటికి నీ పేటకి వాళ్ళకి రానీలే రోగాలన్నీ.
నువ్వే కదమ్మా నీ
ఏయ్ సంబంధం అంటే పెళ్లి సంబంధం నాయన
పెళ్లి సంబంధం. ఏంది సంబంధం అంటే గాలి సంబంధం ఉంది మాటకు కదా.
నా కొడుక్కి. బాబు అలాగనే మీరు ఎద్దులు కొనక ముందైనా కొన్ని తర్వాత అయినా ఎక్కడైనా చక్కని అమ్మాయి ఉంటే సంబంధం కుదుర్చుకొని వస్తారా?
ఆహా, అలాగనే కుదిరించుకోవచ్చమ్మా.
పోయి వస్తున్నా
నువ్వు
పోయి వస్తున్నా.
సరేపా, సరేపా,
యాదికి రా, మా ఇంట్లో అంత దెబ్బలు అంత ప్యాడ్ ఎక్కువైపోయింది, ఎత్తదు రా నాయనా. చేనులోకి అట్లా ఏదు చిన్నకయ్యి సాడాకాయలు అట్లేదు రా స్వామి. ఏ పొయ్యేస్తున్నా పోయేస్తున్నా
సరే బాయ్, పోయారప్పా. సరే పోయారప్పా.
పోయేస్తున్నా అయ్యా పోయేస్తున్నా అయ్యా.
అయ్యని
చూర్రా మా రెడ్డి వారు ఎంత బాగున్నాడు. అయ్యా కాలు కనిపిస్తే
అయ్యా,
గోండగా దిష్టి పైలే నాయన
కాదు ఏంది నువ్వు పీకి తీసిదే? నువ్వు ఏంది పీకి తీసిది?
దిష్టి తీసిలేరా, నా కాలు దుమ్ము తీసుకొని దిష్టి తీసిలే.
కాలు దుమ్మేనా? ఏందో ఇట్లనే కొద్దిగా ఏంది?
ఓలుగుంటారు మాలు రెడ్డి వడవేసి గట్ట.
వాళ్ళు గుండారు వాళ్ళు రెడ్డి ఉడవేసి.
ఏ ఓరా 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 మంట రాఘవలారే పాల్గొండకు చేరవచ్చాడే. ఓరి తలారి, ఈ యొక్క పాల్గొండకు చేరవచ్చితమే కదా.
అప్పా. ఆహా, అవునప్పా.
ఇక్కడ ఎవరంటే ఇంట ఉండి ఎద్దల బేరం చేద్దాంరా.
కాదప్పా, రెట్లకి రెట్లుగా వండుకొని ఒకనాటి కులంలో బడాయి రెట్లు వండుకొని ఎవరింటికన్నా పోయి పంచన వ్యాపారం చేస్తే ఏమన్నా మరాదప్పా?
ఆ ఆహా ఆ ఏం చేద్దాంరా?
ఇప్పుడే డేరాలు కొట్టిద్దాంపా.
రే కట్ట కట్టారా, ఏ ఎండలకు ఎత్తించినాడు రా ఎండి పట్టుడారా,
ఎండలకు
ఏ మంచులకు ఎత్తించినాడు రా మైనపుడేరారో రెడ్డి, ఏ ఎండలకు ఎత్తించినాడు రా నీలి పట్టుడేరా రెడ్డి, డేరా లోపల కొలువాయాలే రాఘవలారే. ఓరి తలారి, ఎండలకు ఎత్తించిన మీ ఎండి పడారా, మంచులకు ఎత్తించిన మైనపడారా, ఈ యొక్క డేరా లోపల కొలువాయను.
అప్పా. ఆహా, అవునప్పా. ఆహా
తలారి, మన పలుకులు వినగానే అదిగో నా చిన్ననాటి స్నేహితుడు వస్తున్నాడు.
అప్పా. ఆహా,
సరదాపు గురువయ్యా.
సరేప్పా.
దేశాయారెడ్డి అట్లా నీకు చాలా పదివేలు దండామో రాఘవలారెడ్డి దేశాయారెడ్డి.
పది వేలు దండమో రాఘవలారెడ్డి అట్లా దేశాయారెడ్డి.
మనుషుల కల్లా చూడండి రే గోపా. మరి ఇక నీ యొక్క పాదములకు పదివేలు వందల ఇక రాఘవరెడ్డి గారికి వెన్నడు ఏ కాలముందన మా యొక్క పాల్గొండ పరిపట్టణానికి నీ వచ్చిన వానేవి కాదు.
బాబా చల్లగా అవుతుంది ఆయన సరదాపు గురువయ్యా. ఆహా ఆ
వినేటి దినంబున కాలినడక వచ్చిన కారణములు ఏమిట పారెడ్డి గారు?
ఆహా సరదాపు గురువయ్యా.
ఆహా ఊరే అయ్యో వినరామ్మా బాబు వినరా సరదాపు గురవయ్యా నీవు.
ఆ అయ్య
ఒరి ఏడు మంది కొడుకులు సంపాద నాకు కలిగిరన్నా ఇవుడు. ఒరే ఆరు మంది కొడుకులకు ఏమో ఎద్దులు ఉన్నాయి అరన్నా.
చిన్న కొడుకు ఎంగల్లరెడ్డికి ఎద్దులు కావలను.
ఆహా, తల తలాపురవయ్యా.
ఆహా, అప్పారెడ్డి గారు ఆరు మందికి.
ఆహా ఆహా, ఎద్దులు లేవరిగా నా చిన్న కొడుకు ఎంగళరెడ్డికి ఎద్దులు లేనది కారణమున మీ వద్దకు వచ్చితమయ్యా.
అవును, ఎద్దులు లేని కారణమా? ఆహా, మరి ఎద్దులు లేని కారణమునేంత మా యొక్క పాలుగుండపురి పట్టణానికి కాలెండర్తో రాకపోతే చింతాకంత సీటు రాచింటి ఎద్దులు కొని పంపుతోలేవని కదయ్యా.
ఆహా ఆహా, సరదాపు గురువయ్యా, నిన్ను చూసినట్లు ఉంటుంది, ఎద్దుల బేరం చేసినట్లు ఉంటుంది అని వస్తువు సరదాపు గురువయ్యా.
ఆ పాపమా, చాలా మంచిదాయను.
ఆహా,
మరి ఎద్దులు కొనడానికి ఎవరన్నా పెద్ద ఉందారా నువ్వే?
ఎద్దుల బేరంలో మా మునగాడైనా తలారి వాడున్నాడు.
అవునా?
ఆ.
ఏడున్నాడు రమ్మని ఇక్కడ మాట్లాడుకుందాం. ఓ పెద్దయినా బాగుండవా?
ఎవరురా నువ్వు?
<laughs> నేను నన్ను చూసిండదు నువ్వా?
ఎప్పుడు చూసిన ఎవరు నువ్వు?
నేను సరదాపు గురువు ఎద్దులు కొనిస్తా అంటే చూడు.
ఆ, ఆ, ఆ. ఆ పొద్దు.
మరి.